నేను నీతోనే మాట్లాడతాను. నేనెవరో తెలుసా? నేనే, నాకు నేనే. నీకు జీవితంలో ఒక్కసారైనా భయం వేసిందా? ఒక్కసారైనా బాధపడ్డావా? నువ్వు ఆడపిల్లవో, మగపిల్లాడివో, ముసలి వాళ్ళవో, లేదంటే చిన్న పిల్లాడివో నాకు తెలియదు. కానీ ఏదో ఒక్కసారి, ఎప్పుడో ఒక్కసారి భయం అయితే వేసుంటుంది, కోపమైతే వచ్చింటుంది, ఏడ్చుంటావు, కళ్ళ నిండా నీళ్ళు పెట్టుకొని ఏడ్చుంటావు. అప్పుడు నీతో ఎవ్వరు ఉన్నా, వంద మంది నీ చుట్టూ ఉన్నా కూడా ఒంటరిగా అనిపించుంటది. నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరు లేరా, నేను ఎవ్వరికీ అర్థం కావట్లేదా అనిపించుంటది. మనసు నిండా బాధతో, కళ్ళ నిండా నీళ్లతో, ప్రపంచం చుట్టూ ఉన్నా సరే నువ్వు ఒంటరి అయిపోయి ఉంటావు. ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా వచ్చిందా నీకు? ఒంటి నిండా ఎక్కడే గాని గాయం లేకపోయినా సరే ఒళ్ళంతా నొప్పులు, తెలియని బాధ, ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చుంటదా మీకు ఎప్పుడైనా? అప్పుడైతే నువ్వేం చేస్తావు? ఏమి చేయలేక అయితే సర్దుకుపోయి ఏడ్చేసి బాధను తగ్గించుకొని ముందుకెళ్ళిపోతావు. లేదంటే ఆ బాధను అలాగే పెట్టుకొని ఏడ్చి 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 పక్క వాళ్ళని భయపెట్టనన్నా భయపెడతావు, తిట్టనన్నా తిడతావు, ఏదైనా చేస్తావు. లేదంటే ఆ ఆ బాధని ఎవరికి చెప్పుకోలేక, ఏడ్చలేక, ఎవరి ముందు చూపించలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు. ఇంకా లేదంటే సూసైడ్ చేసుకుంటావు. ఎవరికి నష్టం? వీటన్నిటి వల్ల సొల్యూషన్ అయితే దొరకదు కదా. మనం కష్టం వచ్చినప్పుడు ఎంత బాధపడినా ఏడ్చేయాలి. ఏడ్చి ఏడ్చి ఆ కన్నీళ్ళల్లో కొట్టుకుపోవాలి. అంతగా కన్నీళ్ళు వచ్చేలా ఏడవాలి ఒంటరిగా కూర్చుని. నీకు ఎవరో ఒకరు నీకు నచ్చినా నచ్చకపోయినా నిన్ను ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటారు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారు, ఒక్కరు. ఆ ఒక్కరిని ఫైండ్ అవుట్ చేసుకొని నీ బాధనంతా చెప్పుకో. వాళ్ళు అర్థం చేసుకున్నా చేసుకోలేకపోయినా, ఓదార్పుని ఇచ్చినా ఇవ్వకపోయినా సరే నువ్వు చెప్పేసింటావు కదా, అప్పుడు నీ భారమంతా తగ్గిపోతుంది. మనసు నిండా పేరుకుపోయి ఉన్నటువంటి ఆ బాధ అంతా తేలికైపోతుంది, నీ మనసంతా తేలికైపోతుంది. అప్పుడు ఆలోచించు, ఎందుకు ఇలా జరిగింది, ఏం జరిగింది, నేను ఏం చేశాను, ఏం మిస్టేక్ చేశాను, ఫ్యూచర్లో ఎలా మిస్టేక్స్ జరగకుండా ఏం చెయ్యాలి, మళ్ళీ మిస్టేక్ జరిగింది, మళ్ళీ అలానే జరిగింది, ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి. ఒకే దగ్గర ఆగిపోయినామనుకో, ఈ డబ్బు కోసం పరిగెత్తి పరిగెత్తి ఆశల వెంట అత్యాసపడి పరిగెత్తే పరిగెత్తే ప్రతి ఒక్క వేసే ప్రతి ఒక్క అడుగు మనకి కష్టం తప్ప ఏది ఇవ్వదు. స్టాండర్డ్గా ఒక దగ్గర నిలబడు, నీ మనసుని ఒక్కసారి పటిష్టం చేసుకో, నువ్వేంటో నువ్వు తెలుసుకో ఫస్ట్.
నీకు కంఫర్ట్ ఎక్కడుంటుంది, నువ్వు ఎవరి దగ్గర కంఫర్ట్గా ఉంటావు, ఎలాంటి మైండ్ సెట్ వాళ్ళ దగ్గర కంఫర్ట్గా ఉంటావు, నీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో ఎవరు నీకు నిజంగా నిన్ను నీలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, వాళ్ళని ఐడెంటిఫై చేసుకునేసి ప్రతి ఒక్కటి వాళ్ళతో షేర్ చేసుకోకు. ప్రతి ఒక్కరు చేసేది ఇదే మిస్టేక్. ఎప్పుడైతే మనం ఎవరో ఒకరిని ఐడెంటిఫై చేసుకొని మన విషయాలన్నీ చెప్తామో, మనమేమనుకుంటాం, మన మనసులో ఉన్న మాటలన్నీ వాళ్ళకి చెప్తున్నాం, సో ఒక్కసారి ఓకే, ప్రతిసారి ఇది వర్కౌట్ అవ్వదు. చెప్పేసి ప్రతి ఒక్కటి తెలిసినప్పుడు పక్కన వాళ్ళకి మనం చులకనైపోతాం. ఏదో ఒక రోజు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకునేసి మనల్ని ఆట బొమ్మలను చేసి ఆడిస్తారు, బాధపడతారు, భయపడతారు. మనం ఏం చేయాలి, మనమేంటో మనం తెలుసుకోవాలి ఫస్ట్. తెలుసుకున్న తర్వాత ఒక పటిష్టంగా మన మనసుని ఎలా ఉంచుకోవాలంటే, మన లైఫ్లో ఎవరు ఉన్నా లేకపోయినా, ఎవరు వచ్చి మనకి సహాయం చేసినా చేయకపోయినా, ప్రపంచంలో మనతో పాటు ఏది ఉన్నా లేకపోయినా బ్రతకగలిగే కెపాసిటీని క్రియేట్ చేసుకోండి. అప్పుడు ముందుకెళ్ళండి. ఏది ఉన్నా లేకపోయినా నువ్వు నువ్వే, నువ్వు బ్రతకగలవు. ఎప్పుడైతే ఈ సిచ్యువేషన్ నీకు వస్తుందో, ఎప్పుడైతే ఈ సందర్భాలన్నింటినీ హ్యాండిల్ చేయగలిగే కెపాసిటీ నీకు వస్తుందో, నువ్వు నిజంగా నువ్వే. నిన్నెవ్వడు ఆపలేడు, నిన్నెవ్వడు భయపెట్టాడు, నిన్నెవ్వరు ఏడిపించలేరు, నిన్నెవ్వరూ కూడా ఏది చెయ్యలేరు. చేస్తే ఏం చేస్తారు? మహా చంపేస్తారా? అంతే కదా. ఏం చేస్తారు? ఏముంది మన దగ్గర? అంతగా అయితే చచ్చిపోదాం. ఎవరికి భయపడాలి? ఎందుకు భయపడాలి? స్థిరమైన మనసు, స్థిరమైన మైండ్ సెట్ ఎప్పుడైతే నీకు క్రియేట్ అవుతుందో అప్పుడు నువ్వెవరికి భయపడ్డావు, దేనికి భయపడ్డావు, దేనికోసం బాధపడవు. నువ్వు చిన్న పిల్లాడివో పెద్ద పిల్లాడివో, ఎవరి సాయం కోసం ఎదురు చూస్తున్నావో నాకైతే తెలియదు, కానీ నేను చెప్పే మాటలు అందరికీ, ఈ మాటలు ఎవరికి అవసరమో నాకైతే తెలీదు, కానీ చెప్పాలనిపించింది చెప్తున్నా. నేను మీ Udaya Jwala. Udaya Jwala is not a name, it's a brand.